అనురాగపు అర్పణకు అసలు పేరు గురువు, ఓదార్పుకు ఓర్పునుకు మారు పేరు గురువు. అనురాగపు అర్పణకు అసలు పేరు గురువు, ఓదార్పుకు ఓర్పునుకు మారు పేరు గురువు. ప్రతి మనిషి పుట్టుకతో నేర్వలేడు చదువు, అది నేర్పేందుకు కావాలి ప్రతివాడికి గురువు. అనురాగపు అర్పణకు అసలు పేరు గురువు, ఓదార్పుకు ఓర్పునుకు మారు పేరు గురువు. జ్ఞానం అన్నదేమి బ్రతుకు నడుపు రథమే, ఆకలి దప్పి తీర్చు వంటి జీవరసమే. జ్ఞానం అన్నదేమి బ్రతుకు నడుపు రథమే, ఆకలి దప్పి తీర్చు వంటి జీవరసమే. అటువంటి జ్ఞానమే గురువుతో వచ్చెరా, గురువులేని విద్యయే నెలవిడి సామురా. గురువే సృష్టి అయి మరినాడురా. గురువే నా గర్వం, ఆ గురువే నా సర్వం, గురువే నా దైవం, ఆ గురువే నా సైన్యం. అనురాగపు అర్పణకు అసలు పేరు గురువు, ఓదార్పుకు ఓర్పునుకు మారు పేరు గురువు. తల్లిదండ్రి ఉండనేమి నీకు జన్మనిచ్చు, తల్లిదండ్రి ఉండనేమి నీకు జన్మనిచ్చు, గురువే ఉండనేమి నీకు బ్రతుకునిచ్చు, గురువే ఉండనేమి నీకు బ్రతుకునిచ్చు. అటువంటి గురువును నీవు కాదన్నను, తను ఎన్నటికి నిన్ను కాదనడురా. వారే గురువు తెలుసుకోమురా. గురువే లేకుంటే ఈ సర్వం లేదురా, సర్వానికి మూలము ఈ గురువే సోదరా. అనురాగపు అర్పణకు అసలు పేరు గురువు, ఓదార్పుకు ఓర్పునుకు మారు పేరు గురువు. మట్టిగా ఉన్న నిన్ను కాళ్ళ తొక్కినాడురా, మట్టిగా ఉన్న నిన్ను కాళ్ళ తొక్కినాడురా. చెక్కతో కొట్టి అగ్గి వేసి కాల్చినాడురా, చెక్కతో కొట్టి అగ్గి వేసి కాల్చినాడురా. ఓర్చుకొని నిల్చిన కుండై వచ్చురా, వార్వలేని వారులే పెంకై మిగులురా. గురువే కుమ్మరై మరినాడురా.
గురువేరా బ్రహ్మ, ఆ గురువేరా విష్ణు, గురువే ఈశ్వర, గురు పరబ్రహ్మరా. అనురాగపు అర్పణకు అసలు పేరు గురువు, ఓదార్పుకు ఓర్పునకు మారు పేరు గురువు. ప్రతి మనిషి పుట్టుకతో నేర్వలేడు చదువు, అది నేర్పేందుకు కావాలి ప్రతి వాడికి గురువు. లా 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 లా, ఆ లా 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 లా. Thank you one and all.